ఆ శివుడిలాగే ఈ శివుడు కూడా అభిషేక ప్రియుడు. కాలం మారింది. వారానికి ఒకసారి బిర్యానీ తింటే హై వచ్చే రోజుల నుండి అదే వారానికి ఒకసారి పుష్టిగా భోంచేస్తే హై వచ్చే రోజుల్లోకి వచ్చేసాం. దీనికోసం మనకు తక్కువ రేట్లలోనే ఎక్కువ రుచులు అందించే మన రాజమండ్రి దానవాయిపేటలో ఉన్న టేస్టీ ఇన్ హోటల్కి వచ్చాం. కేవలం నూట ఇరవై రూపాయల్లోనే ఇక్కడ భోజనాలు ఎంత చక్కగా అందిస్తున్నారో చూడండి. ఈ బడ్జెట్లోనే వీళ్ళు అందించిన ఐటమ్స్ లో నాకు సగానికి సగం తెగ నచ్చేసేయండి. ఇంకా చెప్పాలంటే వీటన్నిటికంటే మెయిన్ నాకు ఇంకోటి బాగా నచ్చింది. అదే వీళ్ళు వేడివేడిగా వడ్డించిన ఈ అన్నం. అసలు ఎంత సాఫ్ట్ గా ఎంత మృదువుగా ఉందంటే తినే కొద్దీ ఉట్టన్నమైనా తినాలనిపించేలా ఉంది. పనుల మీద బయటకు వచ్చినప్పుడు ప్రశాంతంగా తినటానికి పసందైన ప్లేస్ ఇది. ఇంకా ఇదే టేస్టీ ఇన్ హోటల్లో రీజనబుల్ ప్రైసెస్ కి అద్భుతమైన టిఫిన్స్ కూడా అందిస్తున్నారు. అందుకనే మేము అప్పుడప్పుడు టిఫిన్స్ కూడా ఇక్కడికే వస్తూ ఉంటాం. ఇంకా వీళ్ళ దగ్గర స్టార్టర్స్ కూడా వన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్ లోనే ఉంటాయి. ముందుగా పెప్పర్ మష్రూమ్ ట్రై చేసాము. వన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్ లో చాలా డీసెంట్ గా అనిపించింది ఇది. ఆ తర్వాత చిల్లీ పన్నీర్ తెప్పించుకున్నాం. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇంత తక్కువ రేట్లకి ఇంత మంచిగా వీళ్ళు స్టార్టర్స్ ఎలా ఇవ్వగలుగుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈ టేస్టీ ఇన్ హోటల్ గురించి జనాలకు సరిగ్గా తెలియట్లేదండి. తెలిస్తే అసలు వదిలిపెట్టరు. వీళ్ళ దగ్గర అస్సలు మిస్ అవ్వకూడని అసలు సిసలైన ఐటమ్ అరవై రూపాయలకే అందిస్తున్న ఈ చోళేపూరి. అసలు ఆ శనగల కర్రీ ఏముంటుందండి, అసలు భలే చేస్తారు వీళ్ళు. దీని రుచి ఒక్కసారి చూస్తే మారు మారు వెళ్ళి తినాల్సిందే. ఈ టేస్టీ ఇన్ మన రాజమండ్రి దానవాయిపేటలోని డొమినోస్ రోడ్లో బొమ్మిరెడ్డి సుధా హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది.